వైసీపీ నాయకుడు ముదునూరి మురళీకృష్ణంరాజు తండ్రి రామరాజుపై ఈ నెల ఒకటవ తేదీన కేసు పెట్టిన వ్యవహారంపై ప్రత్తిపాడు నియోజకవర్గంలో అధికార ప్రతిపక్ష నేతల మధ్య మాటల యుద్ధం జరుగుతుంది. టీడీపీ నాయకుడు సత్యంశెట్టి సీతబాబు మీడియా సమావేశంలో మాట్లాడిన తీరుపై వైసీపీ నాయకుడు మురళీకృష్ణంరాజు తన నివాసంలో నిర్వహించిన మీడియా సమావేశంలో తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. ధర్మవరం సొసైటీలో అవినీతి చేశానన్న సీతబాబు మాటలకు కట్టుబడి రాచపల్లి శివాలయంలో శనివారం ఉదయం పది గంటలకు ప్రమాణం చేయడానికి సిద్ధంగా ఉన్నానన్నారు. తాను కూడా ప్రమాణం చేయాలంటూ సవాల్ విసిరారు. ఎట్టి పరిస్థితుల్లో తనను వదిలే ప్రసక్తే లేదంటూ బహిరంగ సవాల్ విసిరారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు పాల్గొన్నారు.
దుర్మార్గుడు అని చెప్పాను. కానీ అతను ఒక పంది గడ్డ హీనమైనటువంటి దరిద్రుడు. ఎందుకంటే అతనికి అరవై ఏళ్ళు వచ్చినా కూడా మెంటల్ వచ్చిన వాళ్ళలాగా దీనికి సంబంధం లేకుండా ఎవడో పక్కన దాట్లా అని చెప్పి ఆడు పొడుగు అని చెప్పాడు. ఆడిని ఇవాళ తీసాడు. నా మీద ఓడిపోయినటువంటి మేము ఒక వార్డు నెంబర్ కింద పెడితే ఆడి మీద ఓడిపోయిన మళ్ళీ పక్కన కూర్చోబెట్టాడు. ఏంటి నీకు నీచం? ఎందుకు నీకు సంబంధం? నీకు ఏం సంబంధం అని అడుగుతా ఉన్నాను. ఏం మాట్లాడుతున్నావు? దాంట్లో నన్ను తీసుకొచ్చారా? నువ్వు అన్నం తింటున్నావా, గడ్డి తింటున్నావా, పందివా కుక్కవా? నువ్వు తెలుసుకో. నాకు దాంట్లో ఏంటి ఆ సావిడి దగ్గరికి వెళ్ళి నేను చిన్నప్పుడు వెళ్ళేవాడిని. తర్వాత నేను రాజకీయాల్లోకి అడిగెట్టిన తర్వాత ఆ ముఖం చూడలేదు. గడ్డిగా తింటున్నావా నువ్వు? పందివా కుక్కవా? ఏంటి నీ నీ బతికేటి? నీ బతికేటి అంటాను. ఇప్పుడు ఇప్పుడు చెప్తున్నాను, నీకు ప్రతిరోజు నువ్వు ఎంటాడటం కాదు, నేను ఎంటాడతాను నువ్వు బతుకున్నాను చెప్పు కూడా నువ్వు చేతనైంది చేసుకో అని కూడా చెప్తా ఉన్నాను. ఇక్కడ అవినీతులు జరుగుతున్నాయి, ప్రతి నిరుపేద ఇబ్బంది పడుతున్నాడు. ఒక టాటర్ మట్టి కావాలితే మీకు ఓట్లు వేసినందుకు ప్రతి దానికి కూడా పందికొక్కుల్లా తిని నూట యాభై రూపాయలు వసూలు చేస్తున్నారు. ఎక్కడ తెచ్చుకుంటాడు నిరుపేద? మేము ప ప్రజల పక్షాన్ని పోరాడతాం, ప్రజల తరపున నిలబడతాం. కేసులు పెట్టు, నీ ఇష్టం వచ్చింది చేసుకో, జైల్లో ఉంటాను ఏంటో నీకు దమ్ముంటే నా మీద పెట్టు, ఎన్ని రోజులు లోపల ఉంటాను అంతే తప్ప ఇలాంటి పనికిమాలోళ్ళతోటి తిట్టించడం ఇది నీకు మంచి పని కాడో కాదని కూడా నీకు అధినాయకులకు చెప్తా ఉన్నాం. నీకేనో ఉంటే నేను రేపు పది గంటలకి నువ్వు చెప్పిన అన్నాటిల మీద కూడా పత్తి రాచపల్లి శివాలయంలో తలక స్నానం చేసి ఒత్తి వెలిగిస్తాను. నేను అన్నట్లు నేను సొసైటీ అంటున్నావు, సొసైటీలో నేను దిగిపోయి పదమూడేళ్ళు అవుతుంది. మంచి సొసైటీగా మళ్ళీ ఇంకో వ్యక్తిని నెగ్గించి బయటకు వచ్చినటువంటి వ్యక్తిని నేను. నేను రెండు వేల పన్నెండులో దిగిపోయాను. నువ్వు దాంట్లో గురించి చెప్పినావు, నా పక్క నీ పక్కన కూర్చున్నావు, నా మీద ఓడిపోయాడు. నా మీద కాదు, నేను ఎవరినో పెడితే ఆడి మీద ఓడిపోయాడు, నా మనిషి మీద ఓడిపోయినాడు. అడిగి ఆ చరిత్రకి నా చరిత్ర చెప్తాడు. నీకు అసలు నీకైనా మెంటలా అని అడుగుతా ఉన్నాను. మేము ఆవేదనలో ఉన్నాం, మేము అన్ని రకాల బాధల్లో ఉన్నాం, మీరు పెట్టినటువంటి బాధలకు మనస్తాపం చెంది ఉన్నాం. దాని మీద మా ఆవేశాన్ని తెలియపరుస్తుంటే చా ప్రజానికానికి నీకు ఎందుకు ఈ పోయాకాలం? ఎందుకు? ఏం చేస్తావు నువ్వు? నువ్వేం చేస్తావు? నువ్వేం చేయగలదు? నన్ను ఎమ్మెల్యే ఎలక్షన్ అంటున్నావు. నేను ఎప్పుడొకప్పుడు ఎమ్మెల్యే పోటీ చేస్తాను, నువ్వు అలా చూస్తా ఉండు, బతికుండు కుళ్ళి కుళ్ళి సస్తావు నువ్వు.
కుళ్ళు కుళ్ళి నేను పెట్టిన, నాకు రాజకీయాలు తెలియకపోయినా నేను పెట్టిన వెంటనే కూడా వన్ సైడ్గా ఈ సొసైటీ సొసైటీని నెగ్గినటువంటి వ్యక్తిని, నీ పక్కన కూర్చున్న వాళ్ళందరూ నా మీద ఓడిపోయినటువంటి వ్యక్తులు. నేను జువ్వల నూకరాజు గారి తరఫున దాంట్లో తీసుకొచ్చారు చిట్టిబాబు, నీకు ఏం తెలిసి మాట్లాడుతున్నావు? నీకు జ్ఞానం ఉందా లేదా? మేమేదో బాధల్లో ఉంటే ఎందుకు నువ్వు ఎవరిని మొత్తుకున్నా? ఆల్రెడీ నీకు సొసైటీ ఇచ్చారు, ఏదో మూలంలో గడ్డిగరిసి తెచ్చుకున్నావు, ఎందుకు వాళ్ళందరినీ పాత వాళ్ళు అప్పటి వరకు చేసిన వాళ్ళందరూ బాధపడుతున్నారు, వాళ్ళందరూ ఆవేదన చెందుతున్నారు, వాళ్ళకి ఏదైనా ఉంటే చేయించు, మా మీద ఎందుకు పడతావు? ఏం చేసాం మేము? నువ్వు నిన్నటిదాకా మృగాన్ని అనుకున్నావు, మృగం కాదు, నువ్వు మురుకు పందివని కూడా చెప్తా ఉన్నాను. నువ్వు ఎన్ని తిట్టినా కూడా మేము ప్రతిరోజు వెంటాడుతా ఉన్నాం. అలాగే ఇక్కడ నాయకులు చెప్తా ఉన్నాం, మీరు చాలా అవినీతులు చేస్తున్నారని చెప్పాను. ప్రతి దాంట్లో ఏదో లేదు, మీరు రేషన్ బియ్యంలో కూడా రేషన్ బియ్యంలో కూడా కమిషన్ తీసుకుంటున్నారు, గ్రామాల్లో టాటర్ టాటర్కి కూడా కమిషన్ తీసుకుంటున్నారు. నిరుపేదలు బతకక్కరద్దా? నిరుపేదలను కూడా పట్టుకుంటారా? నిరుపేదల దగ్గర కూడా వసూలు చేస్తారా మీరు? అనుక్షణం వెంటాడుతా ఉన్నాం. మీ మీ రికార్డు అంతా ఉంది నా దగ్గర. ఎన్ని వేల లారీలు మట్టి తోలారు, ఎంత కమిషన్లు తిన్నారు, ప్రజానికాన్ని అందరికీ తెలుసు అని కూడా చెప్తా ఉన్నాను. ఇప్పుడు నేను చెప్తా ఉన్నాను, మీరు ప్రతి వారం ఎక్కడ మిషన్లు పెట్టినా కూడా నేను పత్రికా ముఖంగా, పత్రికా సోదరుల ముఖంగా ప్రజానికానికి తెలియజేస్తాను. మీరు ఎన్ని కేసులు అంటే పెట్టుకోండి, నన్ను పెట్టుకోండి, నేను బరాయిస్తాను. రేపో మాపో పోయి మా నాన్నగారి మీద ఎందుకు, ఏటది, ఎందుకు వచ్చిన పని? ఎవడు?